ఈనాడు దినపత్రిక వ్యవస్థాపకులు రామోజీరావు మృతి పట్ల తెలుగుదేశం పార్టీ శ్రేణులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశాయి. చిత్తూరు జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు నాయకులు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ దొరబాబు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినప్పుడు పార్టీ కోసం ఎనలేని సేవలు చేశారన్నారు. పత్రికా రంగంలో ఎంతో మంది జర్నలిస్టులను తీర్చిదిద్దిన ఘనత ఆయనదేనని తెలిపారు. ఆయన మృతి అందరి హృదయాలను కలచివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు నగర పార్టీ అధ్యక్షురాలు కటారి హేమలత, గురజాల చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు చెన్నకేశవ నాయుడు, రాష్ట్ర నాయకులు సురేంద్రకుమార్, జిల్లా పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు చాలా బ్రహ్మాండంగా ఆయన కోఆపరేట్ చేయడం, రామారావు తెలుగుదేశం పార్టీ ఫోకస్తో పాటు ఆయన పత్రిక కూడా చాలా బ్రహ్మాండంగా కూడా వెలుగులోకి వచ్చింది. అంతేకాదు, ఈరోజు ప్రపంచ దేశాలు మెచ్చుకునే విధంగా ఈనాడు ఫిలిం సిటీని స్థాపించి మరి బ్రహ్మాండంగా మరి అన్ని ఒక ప్రొడ్యూసర్ వచ్చాడంటే అక్కడే అన్ని మరి బయట పోకుండా ఎక్కడా లొకేషన్ లేకుండా అన్ని కూడా లొకేషన్లతో కూడా ఏరో ఏరోడ్రామ్ కానీ రైల్వే స్టేషన్ అన్ని కూడా అక్కడే తయారు చేసి మరి సినిమాలు తీసిన ఘనత ఈరోజు రామోజీరావు గారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి లేనిది చాలా తీరని లోటు.
ఈరోజు ఎంతో బాధాకరమైన రోజు. ఎందుకంటే రామోజీ ఫిల్మ్ సిటీ అధినేత అయిన రామోజీరావు గారు ఆయన మరణించడం ఎంతో బాధాకరమైన విషయం. ఆయన ఆయన అక్షరాన్ని ఒక ఆయుధంగా మార్చి మన ప్రజలకి కానీ మన కళ్ళ ముందు న్యాయాన్ని కళ్ళకు కట్టినట్టు, అలాగే అన్యాయాన్ని అన్ని రకాలుగా కూడా ఈనాడు పత్రిక ద్వారా కానివ్వండి, ముఖ్యంగా కూడా తెలుగుదేశం పార్టీకి ఎంతో సపోర్టివ్గా ఉంటూ ప్రతి ఒక్కటి మనకు జరిగే అన్యాయాన్ని ఎదిరించి మనకు ఎంతగానో అండగా నిలబడిన వ్యక్తి. ఆయన యొక్క ఆశయాలు చాలా గొప్పవి. అలాంటి పెద్దవారిని ఆదర్శంగా తీసుకొని మేము మరింతగా ముందుకెళ్తామని, అలాగే ముఖ్యంగా మా చిత్తూరు నగరం ద్వారా వారికి అందరూ మా కార్యకర్తలు, నాయకులు అందరి ద్వారా వారికి ఘనంగా ఈరోజు నివాళులు అర్పిస్తున్నాం.
తెలుగు తేజం, తెలుగు వెలుగు ఆయన. ఈరోజు అక్షరాన్ని ఆయుధంగా చేసుకుని తెలుగు భాషకు, తెలుగు ప్రజలకు విశ్వవిఖ్యాతంగా గుర్తింపు తెచ్చినటువంటి అక్షర యోధుడుగా రామోజీరావు చిరకాలం గుర్తుంటారు. మరి ఆయన కేవలం ఈనాడే కాకుండా మార్గదర్శి సంస్థల ద్వారా ఈరోజు సామాన్య ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకందరూ కూడా ఒక సురక్షితమైన పెట్టుబడులు పెట్టుకునే ఒక కేంద్రంగా ఉంటూ అవసరాలు తీర్చే సంస్థగా దాన్ని తీర్చిదిద్దారు. ఆ విధంగా తెచ్చుకున్నప్పుడు అన్ని రంగాల ద్వారా ఈరోజు విశేషమైన కృషి చేశారు. ఆయన మరణం తెలుగు ప్రజలకు అందరికీ కూడా తీరని లోటు, అదేవిధంగా దేశానికి కూడా తీవ్ర లోటు. ఎందుకంటే పత్రికా రంగంలో కానీ ఇతర రంగంలో కూడా ఒక మకుటం లేని మహారాజుగా ఆయన వెలుగొందారు. అయితే అక్షరం ద్వారా, పత్రికల ద్వారా, ఈనాడు టీవీ ద్వారా జనహితం కోరి ప్రభుత్వంలోని లోపాలను ఎత్తి చూపుతూ, ప్రజా సమస్యలు ఎత్తి చూపుతూ ఉన్నటువంటి వ్యక్తి పైన కక్షగట్టి గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అరాచక పాలనలు ఆయన ఏ విధంగా వేధించారో మనం అంతా కూడా చూశాం.